హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకే చోట నిద్రించిన ఒకవేళ నిద్రించకపోతే ఏమవుతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ స్త్రీ అయితే తమ భర్తతో కలిసి నిద్రించదో, భర్తకు దూరంగా ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోను తప్పకుండా చూడండి. మీరు చేసేది ఎంత పెద్ద తప్పో మీకే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ముందైతే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఒకసారి నారదుడు భూలోక సంచారం చేస్తున్నప్పుడు ఒక విచిత్రమైన సంఘటన చూశాడు. అదేమిటి అంటే, అవతీ నగరంలో సోమనుడు అనే ఒక వ్యక్తి తన భార్యతో కలిసి నిద్రిస్తూ, ఆ సోమనుడు భార్య చాలా అందంగా ఉండేది. సోముడికి ఒక కూతురు, ఒక కొడుకు ఉన్నాడు. సోముడు ఒకరోజు అర్ధరాత్రి సమయంలో అడవిలోకి వెయ్యి వెళ్ళి ఒక స్త్రీని కలిశాడు. అప్పుడు ఆ స్త్రీ సోముడితో, మీరు రావడానికి ఎందుకు ఇంత ఆలస్యం అయ్యింది? నేను మీకోసం చాలాసేపటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను అంది. అప్పుడు సోముడు, నా భార్య ఈరోజు త్వరగా నిద్రపోలేదు, అందుకే నేను రావడం ఆలస్యమయ్యింది. కాబట్టి త్వరగా మేము ఆ పక్కన ఉన్న గుడిసెలోకి వెళ్దాం, ఎందుకంటే తెల్లవారిపోయేలా ఉంది, ఈలోపు మనము మన ఇండ్లకు వెళ్ళిపోవాలి అని చెప్పాడు. అప్పుడు ఆ స్త్రీ సోముడితో, అవును, నా భర్త కూడా తొందరగానే నిద్రపోయాడు, కాబట్టి మనం తెల్లవారక ముందే ఇక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోవాలి అంది. ఇక వారిద్దరూ కూడా ఆ గుడిసెలోకి వెళ్ళి కాసేపు ఆనందంగా గడిపారు. ఆ విధంగా తన భార్యను మోసం చేసి ఆ స్త్రీతో సంబంధం పెట్టుకున్నాడు. ఆ స్త్రీ కూడా తన భర్తను మోసం చేసి సోముడితో సంబంధం పెట్టుకుంది. ఇది గమనించిన నారదుడు ఇలా ఆలోచిస్తూ ఉన్నాడు. స్త్రీలకు తమ భర్తలను మోసం చేస్తున్నారు, వారి జీవితంలో ఏం జరుగుతుంది? అలాగే పురుషులు తమ భార్యలను మోసం చేసే వారి జీవితంలో ఏం జరుగుతుంది? ఈ విషయాలు ఎవరిని తెలుసుకోవాలి? శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి, స్వామి, ఈరోజు నేను ఒక వింత సంఘటనను చూశాను. అదేమిటి అంటే, తన భార్య తన భర్తతో నిద్రపోయిన తర్వాత అడవిలో ఒక గుడిసె దగ్గరికి వెళ్ళి ఒక కా పరాయి మగాడి కోసం ఎదురు చూస్తూ ఉంది. అదే సమయంలో ఒక పురుషుడు తన భార్య పిల్లలను పడుకున్న తర్వాత అడవిలో ఉన్న ఆ గుడిసె వద్దకు వచ్చాడు. వారిద్దరూ కూడా అక్కడ శారీరక సంబంధాన్ని పెట్టుకున్నారు. ఆ స్త్రీ తన భర్తను మోసం చేసింది. ఆ పురుషుడు భార్య పిల్లలను మోసం చేస్తున్నాడు. ఇదంతా చూసి నా మనసులో కొన్ని ప్రశ్నలు మొదలయ్యాయి. నేను ఎంత ఆలోచించినా కూడా నాకు ఆ ప్రశ్నలు సమాధానం లభించడం లేదని అన్నాడు. అప్పుడు విష్ణుమూర్తి, నారద, ఇంతకన్నా నా చి ఉన్నావు, కానీ మనసులో ఎవరైతే ప్రశ్నలు ఉన్నాయో అవి నువ్వు చెప్పు అని అడిగాడు. ప్రశ్నలు సమాధానం నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటాడు విష్ణుమూర్తి. అప్పుడు నారదుడు, స్వామి, నా మొదటి ప్రశ్న అంటే స్త్రీలు తమ భర్తను తమ దగ్గరకు రానివ్వరు. అట్లాంటి స్త్రీలు జీవితంలో ఏం జరుగుతుంది? వారి ఇద్దరు వారి దగ్గర నిద్రపోవడం వల్ల వారికే ఎటువంటి పాపం తగులుతుంది? స్త్రీలు వారి జీవితంలో ఎటువంటి తప్పులు చేయటం వలన జీవితం కూడా ఏడుస్తూ ఉంటారు. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పండి స్వామి అని అడిగాడు. అప్పుడు మహావిష్ణువు, నారద, ఈ రోజు నువ్వు లోక కళ్యాణం కోసం చాలా మంచి ప్రశ్నలు అడిగావు. నీ ప్రశ్నలకు సమాధానం చెప్తాను విను నారద. నేను ఇప్పుడు చెప్పే విషయాలు పూర్తిగా విన్నవారికి అత్యంత జీవితంలో సంతోషకరంగా మారుతుంది. వారు ఐశ్వర్యాలను సిద్ధిస్తాయి. అలాగే ఈ విషయాలు సగంలో విని వదిలేస్తే వారు అష్టకష్టాలు పడవలసి వస్తుంది. అందుకే పూర్తిగా శ్రద్ధతో విను అని అంటాడు. శ్రీ మహావిష్ణువు ఇలా చెప్పడం, నేటి కాలంలో స్త్రీలు తమ భర్తను వదిలేసి పురుషులకు ఆకర్షితురాలు అవుతున్నారు. అలాగే భార్యలు కూడా తమ భర్తలను వదిలేసి పరాయి స్త్రీలకి ఆకర్షితురాలు అవుతున్నారు. కలియుగంలో ఇదంతా పెద్ద విషయం కాదు. నారదుడు, నేను ఈరోజు నాకు కాస్త తమ భర్తలను తమ దగ్గరకు రానివ్వదు మరియు భర్తలతో కలిసి నిద్రించదు. అటువంటి స్త్రీలకి ఎటువంటి పాపం తగులుతుందో చెప్పాను, శ్రద్ధగా విను అని చెప్పాడు. ఒక కథ చెప్పడం ప్రారంభించాడు శ్రీ మహావిష్ణువు. ఈ నగరంలో ఒక వ్యాపారి నివసిస్తూ ఉన్నాడు. ఆ వ్యాపారి చాలా ధనవంతుడు. అతనికి ఒక పుత్రుడు కూడా ఉన్నాడు. తాను వ్యాపారంలో ఎంత ధనాన్ని సంపాదించినా కూడా తీసుకువచ్చి తన భార్యకే ఇస్తూ ఉండేవాడు. అతను తన కొడుకుని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండేవాడు. ఆ వ్యాపారస్తుడు తన పుత్రుడికి చాలా స్వతంత్రాన్ని ఇచ్చాడు. తను ఏం చేసినా అది ఏం చేసేవాడు, అంతే ప్రేమ కారణంగా ఉండేవాడు. ఆ యువకుడు చెడు సాంగత్యం పొందేవాడు. చెడు వ్యసనాలు చేసి పక్కదారులు పట్టాడు. మద్యం సేవిస్తూ ఉండేవాడు. తన తండ్రి సంపాదన అంతా ధనాన్ని మొత్తం కూడా జీవితంతో పోగొట్టుకుంటూ ఉండేవాడు. తల్లితో అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టాడు. ఇంట్లో నుంచి డబ్బులు తీసుకువెళ్ళి వెళ్ళేవాడు. ఓసారి ఇలా వ్యాపారస్తుడు తన కొడుకు వే గురించి మద్య చేస్తున్నాడు అని చెప్పారు ఇతరులు చెప్పారు. అప్పుడు వ్యాపారస్తుడు తన పిల్లవాడు చాలా చెడిపోయే మార్గంలోనికి వెళ్ళాడు, ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి అని ఆలోచించాడు. చివరికి ఆ వ్యాపారస్తుడికి, నేను వెంటనే నా కుమారుడికి వివాహం చేశానంటే అప్పుడు ఆ చెడు వ్యసనాల నుంచి వీటిని మర్చిపోతాడు మరియు దగ్గరికి కూడా వెళ్ళడు, మానేస్తాడు అని ఆలోచించి ఆ వ్యాపా వ్యాపారస్తుడు పక్క నగరంలో ఉన్న ఒక పెద్ద వ్యాపారస్తుడి కూతురితో తన కుమారుడికి వివాహం జరిగి జరిపించాడు. ఆ యువకుడి కన్నా భార్య పేరు మోహిని. తాను చాలా అందంగా ఉండడంతో పాటు చాలా గుణవంతురాలు, ఎన్నో మంచి లక్షణాలు ఉన్న స్త్రీ. యువకుడికి పెళ్ళైన తర్వాత మంచి దూరంగా ఉండేవాడు. తన భార్యతో సంతోషంగా గడిపేవాడు. కొంతకాలానికి ఆ యువకుడికి తల్లిదండ్రులు ఇద్దరు కూడా మరణించారు. ఆ యువకుడి కామవాసన అయితే చల్లారింది, కానీ అతనికి అలవాట్లు మాత్రం పోలేదు. అప్పుడు ధనాన్ని మొత్తం కూడా పోగొట్టుకున్నాడు. అతని దగ్గర సంపాదించే తెలివితేటలు కూడా లేవు. తన తండ్రి సంపాదించిన ధనం మొత్తం కూడా పోగొట్టుకున్నాడు. అప్పుడు ఆ యువకుడికి భార్య తనతో, స్వామి, ఈరోజు మనం తినడానికి కూడా ఏమీ లేవు. మీరు రాజు దగ్గరికి వెళ్ళి అక్కడ ఏమైనా పని అడగండి. మనకు ఈరోజు గడవడానికి ధనం కూడా లేదు కదా అని అంది. అప్పుడు ఆ యువకుడు రాజుగారి దగ్గరికి వెళ్ళి పని అడిగితే రాజుగారు ఎవరికి ఏ పని వస్తే ఆ పనిలో పెడతాను అని అన్నాడు. కానీ ఈవిడికి ఏ పని రాదు కదా, అందువలన రాజుగారు అతనిని పని ఇవ్వలేదు. అది నీకు ఒక పుత్రుడు ఒక పుత్రుడు కూడా ఉన్నాడు. వారికి ఈ వివాహ సమయం వచ్చింది. ధనం అవసరం చాలా ఉంది, కానీ అది నీ దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. అటువంటి సమయంలో అతని ఇల్లు గడవడం కూడా చాలా కష్టంగా ఉంది. అతని శరీరంలోని శక్తి అంతా కూడా వృధాగా చెడు చేశాడు. ఇది చాలా ఇది ఉండగా అతను ఒకరోజు కామవాసనతో తన భార్య దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు అతని భార్య ఇలా అంటుంది, ఏవండి, ఈ ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద సుఖం కేవలం కామవాసననేనా మాత్రం కాదు కదా, ఏదైనా ఈ కామంతో ఉంటుందా అని అడుగుతుంది. జీవితం నాశనం అయిపోయింది స్వామి. ఈరోజు మీలో ఈ మూడు తప్పులను చెప్తాను, వీటిని మీరు శ్రద్ధగా వినండి. చాలామంది పురుషులు ఈ మూడు తప్పులే చేస్తూ ఉన్నారు. కొంతమంది తెలియక చేస్తున్నారు, కొంతమంది తెలిసి కూడా చేస్తూ ఉన్నారు. ఎవరైతే మనుషులు ఈ మూడు తప్పులు చేస్తూ ఉన్నారో వారి జీవితాలు సర్వనాశనం అయిపోయాయి. మొదటి తప్పు అది ఏమిటి అంటే, జీవితం ప్రారంభమయ్యే సమయంలో ఏదో ఒక విషయంలో నైపుణ్యం నేర్చుకోవడం లేదు. అటువంటి వారు వారి జీవితంలో అనేక రకాలైన ఇబ్బందులను అనుభవిస్తూ ఉన్నారు. మీరు చేసే ఈ తప్పే జీవితాంతం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఇక మీరు చేసుకున్న రెండవ తప్పు ఏమిటి అంటే పనులను వాయిదా వేయడం. మీరు స్వయంకృతిలో ఉండగా ఏ పని కూడా మీరు చేయలేరు అని వాయిదా వేసేవారు. ఆ సమయాన్ని మీరు సరిగ్గా వినియోగించుకోలేరు. అందుకే ఈ లక్షణాలు మీరు చేయలేకపోయారు. మూడవ తప్పు చెడు వ్యసనాలతో ఉండడం. యుక్త వయసులో చెడు స్వాగతంకి వెళ్ళడం. మీరు జీవితంలో ఉన్న ఉన్నత స్థాయికి వెళ్ళడానికి ఇవే తెలిపే మరియు మీ జీవితాన్ని సర్వనాశనం చేశాయి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఆరోగ్యం పైన ధ్యాస పెట్టడం. మీరు యవ్వనంలో ఉండగా మరియు శరీరం ఆరోగ్యం పైన ధ్యాస పెట్టలేదు. అందువలన సమయం గడిచే కొద్దీ, వయసు పెరిగే కొద్దీ అనేక రకములైన అనారోగ్య సమస్యలు వస్తాయి. అందువల్లనే ఆరోగ్యం పైన ధ్యాస పెట్టడం చాలా అవసరం. స్వామి, మీరు జీవితాన్ని ప్రారంభించాలి. నేను మంచి మార్గంలో మొదలు పెడతాను. అందువలన సమయం ఇప్పుడు ఇన్ని కష్టాలు అనుభవిస్తూ ఉన్నాం కాబట్టి నేను ఇప్పుడు మీతో కలిసి సంకోచించాలి అని అనుకోవడం లేదు. నేను మీలో కలిసి నిద్రించాలి అని అనుకోవడం లేదు. ఇప్పుడు మన ఇద్దరి వయసు సగం కన్నా ఎక్కువగా ఉంది. నేను భగవంతుడి సేవ చేయాలి అని అనుకుంటున్నాను. భగవంతుడు మనకు తప్పకుండా సహాయం చేస్తాడు. ఈ సమయంలోనే మన ఆత్మను పరమాత్మలో హీనం చేయాలి అని మనిషి ఈ మనిషి అనడం చేసింది. బ్రహ్మచర్యం ఉంటాను అని అనగా వివాహం జీవితంలోనికి చేశారు. వివాహ జీవితంలోనికి వచ్చిన తర్వాత సంతానం కావాలని కోరుకుంటారు. సంతానం కలిగిన తర్వాత వారి పెళ్లి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇలా ఆ తర్వాత ముసలివారు అవుతారు. మళ్ళీ తిరిగి బ్రహ్మచారి జీవితంలోనికి వెళ్ళిపోతారు. ఎక్కడి నుంచి అయితే వివాహం జీవితానికి వచ్చారో మళ్ళీ అక్కడికే వెళ్ళిపోతారు. ఈ విధంగా అయితే బ్రహ్మచారి జీవితాన్ని వ్యర్థం చేస్తున్నారు. అలాగే వృద్ధాప్యాన్ని కూడా వ్యర్థం చేసుకోవద్దు. పూజారి కార్యక్రమం, భోజనం, క్రీడలు చేయాలి అని మిమ్మల్ని చెప్పింది. ఇప్పటికీ నేను అర్థమయ్యే ఉంటుంది. నేను మీతో కామక్రీడలను ఎందుకు అద్దు అంటున్నాను. ఇప్పుడు మీకు ఒకటే లక్ష్యం, మన పిల్లలు వివాహం చేయడం. మీరు కామాన్ని వదిలేసి ఆ పని మీద ధ్యాస పెట్టండి. ఏదో ఒక రోజు భగవంతుడు తప్పకుండా మన మొరను వింటాడు అని చెప్పింది. ఆ వ్యక్తి భార్యతో ఒకరోజు ఆ ముసలి అవ్వను కలిసింది. ఆ ముసలి అవ్వ, నాకు సంతానం లేదు, నిన్ను మీరు జాగ్రత్తగా చూసుకోండి, రెండు పూటల భోజనాన్ని పెడితే చాలు అని చెప్పింది ముసలి అవ్వ. ఆ దంపతుల ఇంట్లో ఉండడం ప్రారంభించింది. ఆ ముసలి అవ్వ తనకున్న ధన సంపాదన కూడా ఆమెకు ఇచ్చేసింది. ధనంతో ఆ వ్యక్తి తన పిల్లల ఇద్దరి వివాహాల్ని జరిపించాడు. పూర్తి కుటుంబం అంతా కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. నారద, ధనం రావడంతో ఆ వ్యక్తి మళ్ళీ కొంచెం తప్పుదారిలోనికి వెళ్ళాడు. ఎందుకంటే అతనికి భార్య అతనితో నిద్రించడానికి నిరాకరించింది. కామక్రీడలు ఒప్పుకోలేదు. అందువలననే తను మళ్ళీ చెడు మార్గంలోనికి వెళ్ళిపోయాడు. నారద, నువ్వు అడవిలో ఉన్న గుడిసెలో ఎవరినైతే చూసి ఉన్నావో ఆ స్వామియే ఈ వ్యక్తి. ఆ వ్యక్తి యొక్క ప్రేమ కాలంలో ఉన్నారు. ఎందుకంటే తన భార్య అతని దగ్గర నిద్రించడం లేదు, ఆ కామాన్ని శాంతింప చేయడం లేదు, తనను తన కోరికలను తీర్చడం లేదు. పరాయి యొక్క స్త్రీ ప్రేమలో ఇతను ఇరుక్కున్నాడు. అందువల్లనే తను తన భార్యను భార్య నిద్రపోయిన తర్వాత అడవిలోనికి వెళ్ళి ఆ స్త్రీతో తన కోరికను తీర్చుకుంటూ ఉన్నాడు అని శ్రీ మహావిష్ణువు చెప్పి ఆ స్త్రీలు ఇలా కూడా చేయవద్దు, తన భర్తలను ఆ విధంగా వదిలేయకూడదు. ఏ విధంగా అయితే భార్య చెడిపోతుందో ఆ విధంగా అస్సలు చేయవద్దు. ఒక్కసారి స్త్రీలు తమ భర్తలను ఆ విధంగా వదిలేస్తే, వారితో కామక్రీడలు చేయడం మానేసినట్లయితే వారు తప్పకుండా తప్పుదారిలోనికి వెళ్ళిపోతారు. స్త్రీలు రాత్రి సమయంలో తమ భర్తల పక్కన నిద్రించాలి, మానివేయకూడదు. ఎవరైతే స్త్రీలు తమ భర్తలను రాత్రి సమయంలో తమ వద్ద నిద్రించనివ్వరో వారి భర్తలు వేరే స్త్రీల దగ్గరని వెతుక్కుంటూ వెళ్ళిపోతారు. అందుకనే స్త్రీలు తమ భర్తలను రాత్రి సమయంలో ఒంటరిగా వదిలేయవద్దు. ఈ విధంగా తెలిసిన స్త్రీలు మహాపాపం చేసినది అవుతుంది. అందువల్లనే ప్రతి స్త్రీ కూడా తమ భర్త దగ్గర నిద్రించాలి. మరొక విషయం, భర్తలు ఎప్పుడు కామవాసనతో ఉన్నట్లయితే భర్తను మెల్లమెల్లగా మార్చుకునే మార్చుకుని సరైన దారిలో పెట్టుకోవాలి. మంచి మంచి విషయాలు వినిపించాలి, భగవత్ చర్చలు చేయాలి. ఎప్పుడైతే భగవంతుడి యొక్క చర్చలు జరుగుతూ ఉంటాయో అక్కడికి వారిని తీసుకొని వెళ్ళాలి. వారి దృష్టి మొత్తం మార్చిపించేలాగా మంచి ఆలోచనలు వచ్చేలాగా చేయాలి. మెల్లమెల్లగా సరైన మార్గంలోనికి రానివ్వాలి. అప్పుడే భార్య భర్తల యొక్క జీవితం ఫలితం అవుతుంది. అలా కాకుండా స్త్రీలు భగవంతుడి యొక్క భక్తిలో హీనమైపోతే, స్త్రీలు శారీరక సంబంధం త్యాగం చేస్తే భర్తలు చెడు సాంగత్యానికి జారుకుంటారు. కాబట్టి అది కూడా తప్పే అవుతుంది. నారద, భార్యాభర్తలు బండిని రెండు చక్రాలు లాంటివి. ఒక చక్రం బండి వదిలిపోతే అందులో స్త్రీలు తమ భర్తల యొక్క కోరికలను తీరుస్తూ వారికి సరైన మార్గంలోనికి తీసుకొని వచ్చి నిలబెట్టాలి. అటువంటి స్త్రీలను సమాజంలో సర్వశ్రేష్టంగా చెప్పాలని శ్రీ మహావిష్ణువు నారదుడికి చెప్పాడు. తన ప్రశ్నలకు సమాధానాన్ని తెలియజేసుకుని చాలా సంతోషించాడు. అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చూశారు కదా, భార్య భర్తలు తన పక్కన నిద్రించకపోతే జరిగే అనర్థం ఏమిటో. కాబట్టి భార్యలు భర్తలను అతిగా దూరం పెట్టకండి. ఇది ఎప్పటికైనా సమస్యను తెచ్చిపెడుతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.